రైట్, మరొక బ్రేకింగ్. MLC Kavitha నేడు లిక్కర్ కేసులో విచారణకు రావాలని నోటీసులు జారీ చేసిన సీబీఐ అధికారుల ఆదేశాలకు భిన్నంగా తాను విచారణకు హాజరు కానని సమాధానం ఇచ్చారు. ముందు తాను నిర్ధారించుకున్న ఎన్నికల ప్రచార షెడ్యూల్ కార్యక్రమాలున్నందున సీబీఐ విచారణకు రాలనని లేఖ రాశారు. అవసరమైతే తాను వర్చువల్ గా మాత్రమే హాజరు కాగలనన్నారు కవిత. అయితే ఇదంతా రాజకీయ కుట్ర అని అంటున్న కవిత విచారణకు హాజరు కాకపోవడం వెనుక ఉన్న కారణాలేంటనే చర్చ కూడా మొదలైంది. పూర్తి డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, గతంలో కూడా లిక్కర్ స్కామ్ సంబంధించి కవిత పేరు చాలాసార్లు వచ్చింది, కానీ నిందితురాలుగా చేర్చలేదు. ఏదైతే దాంట్లో ఉన్నారో కేవలం చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే కనుక సిబిఐకి అటెండ్ కాలేను, ఎందుకంటే ప్రచార షెడ్యూల్ ఉంది, లోక్సభ ఎన్నికల్లో ప్రచారాల్లో భాగంగా నన్ను పార్టీ యూజ్ చేసుకుంటుందని ఒక కారణం చూపిస్తున్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఆశా, MLC కవితకు సంబంధించి ఈరోజు సీబీఐ విచారణ హాజరు కావాలని చెప్పేసి ఇప్పటికే సీబీఐ అధికారులు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఈరోజు విచారణ ఉన్న నేపథ్యంలో నిన్న సాయంత్రమే ఆమె సీబీఐ అధికారులకు ఒక లేఖ రాయడం జరిగింది. తాను ఈరోజు సీబీఐ విచారణకు నేరుగా హాజరు కాలేను, తనకు ముందే నిర్ధారించుకున్నటువంటి షెడ్యూల్ ఉన్న నేపథ్యంలో తను బయటకు వచ్చి విచారణలో పాల్గొనేటువంటి అవకాశం లేదు అని చెప్పేసి, అవసరమైతే వర్చువల్గా అవకాశం ఇస్తే సహకరిస్తానని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే 15 నెలల కాలంలో తనను ఈ రకంగా పిలవడం అనేది మొదటిసారి కాబట్టి ఎందుకు ఈ రకంగా పిలుస్తున్నారు అన్నటువంటి ఒక అంశాన్ని కూడా ఆమె తెరపై తీసుకురావడం జరిగింది. ఒకవైపు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో తనను రాజకీయంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగమే సీబీఐ ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా బీజేపీ నేతల చేతుల్లో ఉండి ఈ రకంగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఆమె ఆరోపిస్తుంది. గతంలో తనకు సెక్షన్ 160 కింద నోటీస్ ఇచ్చినటువంటి సీబీఐ ఇప్పుడు ఎందుకు 41A CrPC కింద ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఒక రాజ్యాంగేతరమైనటువంటి విధానంగా పనిచేస్తూ ఉన్నటువంటి సీబీఐ అధికారులకి తను సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉందా లేదా అనేది కూడా తన న్యాయ నిపుణులతోటి తను చర్చించుకొని పోతా ఉంది. గతంలో ఎప్పుడు లేని విధంగా ఛార్జ్ షీట్లో కూడా ఆమె పేరు వచ్చిన తర్వాత సీబీఐ తన యొక్క పని విధానాన్ని స్పీడప్ చేయడం జరిగింది. విచారణ స్పీడప్ చేసినటువంటి నేపథ్యంలో అందులో భాగంగానే విచారణకు రావాలని చెప్పేసి కవితకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే తాను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాలేము, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో తనకు ఎన్నికలు ఉన్నాయి, ఇవన్నీ అనేది ఒక అంశం. అయితే ఇతర రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇతర అబ్దరీకరణలు చెప్తున్నటువంటి మాటలు సీబీఐ విచారణకు వెళ్తే ఈసారి ఆమెను ఖచ్చితంగా కస్టడీలోకి తీసుకుంటారు, ఖచ్చితంగా అక్కడ దాదాపు ఆమెను విచారణ పేరు మీద అక్కడే క్లోజ్ చేస్తారన్నటువంటి విషయం తెలుసుకున్న నేపథ్యంలో తన న్యాయ నిపుణుల సలహాల మేరకే ఆమె ఈసారి విచారణకు హాజరు కాలను, వర్చువల్గానే హాజరవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఇదే విషయంలో గతంలో సుప్రీంకోర్టు కూడా ఈడీ అధికారుల విషయంలో చెప్పిన నేపథ్యంలో అదే ఈడీకి సంబంధించినటువంటి నిర్ణయమే ఈ సిబిఐ కూడా వర్తిస్తుంది కాబట్టి సిబిఐ అధికారులు కూడా ఈ రకమైనటువంటి నిర్ణయాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. సుప్రీంకోర్టు చెప్పినటువంటి మాటల్ని ఆమె అక్కడ ఉటంకించడం జరిగింది. అదే సుప్రీంకోర్టు నిర్ణయమే వీళ్ళకు కూడా వర్తిస్తుంది కాబట్టి తను అదే విధంగా వ్యవహరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఒక మహిళగా తను బయటకు వచ్చి నేరుగా అక్కడ పార్టిసిపేట్ చేసిన అవకాశం అయితే లేదు అని చెప్పారు. సో మొత్తంగా ఇది పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఒకవైపు మైత్రి కొనసాగుతుందని చెప్పేసి బయట ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా సిబిఐ అధికారులు ఈ రకంగా నోటీసులు ఇవ్వడం అనేది బీఆర్ఎస్ పార్టీగా ఉన్నటువంటి MLC Kavitha బీజేపీ పైన విమర్శలు చేస్తున్నారు. మరోవైపు అటు బండి సంజయ్ లాంటి నేతలు కూడా ఆమెను విచారణకి రమ్మన్నారు తప్ప అరెస్టు కోసం కాదు. అరెస్టు అంటే ఈ కవిత ఒకటే కాదు, ఈ కేసులో ఎవరున్నా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, చట్టం తన పని తాను చేసుకోపోతున్నటువంటి కామెంట్స్ అటు బండి సంజయ్ లాంటి నేతలు కూడా చేస్తున్నారు. సో మొత్తంగా బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ లాగా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి అంశం బాగా చర్చనీయమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆశ
ఎస్ రాజు, మీరు రెండు పార్టీల గురించి చెప్తున్నారు. అప్పట్లో అధికార పార్టీ, అదేవిధంగా ఇప్పుడు కేంద్రంలో జాతీయ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి జాతీయ పార్టీ. కానీ కాంగ్రెస్ కూడా ఆరోపిస్తుంది, ఈ టైంలో కనుక కవితని అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ మీద సింపతి గెయిన్ అవుతుంది కాబట్టి లోక్సభ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ కి ఫేవర్ చేయడం కోసం ఇదంతా చేస్తుంది అంటుంది కాంగ్రెస్. మరి దాన్ని ఏ విధంగా చూడాలంటారు?
కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒక ఆటలో భాగమే ఈ యొక్క లిక్కర్ కేసు అనేది ముందు నుంచి చెప్తా ఉంది. కాంగ్రెస్ చాలా క్లియర్గా ఏం చెప్తుంది, మొదటి నుంచి కూడా వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్న డ్రామా, అరెస్ట్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర నేతలు చెప్తా ఉంటే అరెస్ట్ అవుతుంది రేపో మాపో అని చెప్పేసి రాష్ట్ర బీజేపీకి సంబంధించిన నేతలు చెప్తా ఉంటే కేంద్రం నుంచి మాత్రం అటువంటి ఎటువంటి చర్యలు కనపడలేదంటేనే వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ ఏ రకంగా ఉందనేది ప్రధానమైన అంశం. ఇప్పుడు మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చినటువంటి ఈ లిక్కర్ కేసు కావచ్చు, సిబిఐ విచారణ కావచ్చు, సిబిఐ విచారణకి చేసిన కౌంటర్ కావచ్చు, ఇవన్నీ కూడా అంటే బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కూడా మళ్ళీ పొలిటికల్గా గెయిన్ కావడం కోసం ఒక సెంటిమెంట్ డ్రామాను ముందుకు తీసుకొస్తున్నారు, కవిత అరెస్ట్ విషయాన్ని ముందుకు తీసుకొస్తున్నారు అని పెట్టి కాంగ్రెస్ చెప్తా ఉంది. గతంలో కూడా ఇదే రకమైనటువంటి ఆరోపణ చేసింది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఎన్నికల ముందు చేయడం అనేది బీఆర్ఎస్ పార్టీకి ప్రజల్లో ఒక చర్చ జరుగుద్ది, కేసీఆర్ కూతురుగా, కేసీఆర్ ఓడిపోయినటువంటి పార్టీ నాయకుడు కూతురుగా ఆమె అరెస్ట్ అయితే ప్రజల్లో ఒక చర్చ జరుగుద్ది, చర్చ జరిగితే దాని ద్వారా ఓట్లు సాధించుకోవచ్చు అనేటువంటి ఒక అంశం బీఆర్ఎస్ పార్టీలో చర్చ జరుగుతూ ఉంది కాబట్టి దాన్నే కాంగ్రెస్ పార్టీ ఎత్తి చూపేటువంటి ప్రయత్నం చేస్తుంది. అయినప్పటికీ కూడా ఏ పార్టీకి ఆ పార్టీ ఎవరి ధీమాతో వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది వాళ్ళ వాళ్ళ స్టేట్మెంట్లను చూస్తే. సో కవితను అరెస్ట్ చేయడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి లాభమా నష్టమా, బీజేపీ దానికి సహకరిస్తే ఉపయోగమా కాదా అనేది రాజకీయ పరంగా విశ్లేషణ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇది సిబిఐ అనేది ఈడీ అనేది ఒక డిఫరెంట్ కోణంలో చూడాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి నిజంగా ఆమెను అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉందా, ఓన్లీ విచారణకు రమ్మంటేనే ఈ రకమైనటువంటి చర్చ జరుగుతున్నప్పుడు నిజంగా అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది, అది రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీకి లబ్ధి చేకూరుస్తుందా, ఎవరినైనా సరే మేము అరెస్ట్ చేసాం, ఏ తప్పు చేసినా సరే ఎవరిని ఉపేక్షించమని చెప్పుకున్నటువంటి బీజేపీకి లాభం చేస్తుందా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. Asha.
Right Raju, thanks for the update.